తెలుగు రాష్ట్రాల్లో sankranti సంబరాలు నెల రోజుల ముందుగానే మొదలైపోతాయి. భోగి మంటలు, హరిదాసు కీర్తనలు, రంగవల్లులు, గొబ్బెమ్మలు, బసవన్న ఆటలు, కొత్త అల్లుళ్ల రాకతో sankranti సంబరాలు అంబరాన్ని అంటుతాయి.
కోనసీమ కోవా, తాపేశ్వరం కాజా, ఆత్రేయపురం పూతరేకులు, మాడుగుల హల్వా,
రాజమండ్రి రోజ్ మిల్క్, నగరం గరాజీ.
సందడి చెయ్యంగా ఊరంతా ఒక్కటై చిందులు వెయ్యంగా గోదావరి
సన్నని సన్నాయి స్వరంలా హొయలుపోతున్న ఈ గోదావరి.
ప్రకృతి ఒడిలో మరుపురాని ప్రయాణం మన ఆంధ్ర కాశ్మీర్.
రుచికరమైన వంటలకు కేర్ ఆఫ్ అడ్రస్ కోనసీమ. గోదావరి రుచులను టేస్ట్ చేయాలనుకుంటున్నారా?
అన్ని రెడీగా ఉన్నాయి. మరి వచ్చేస్తున్నారా?
భీమవరం డేగలు, సఖినేటిపల్లి సేతు, రాజమండ్రి రసంగి, ఇవన్నీ పందానికి సై అంటున్నాయి.
పాలకొల్లు పచ్చగాకి, పిఠాపురం పర్ల,
సంక్రాంతికి సయ్యాట,
సమరానికి సై,
సై సై,
పందెం నీదా నాదా,
బరిలో తేల్చుకుందాం.
ఈ sankranti అన్ప్రిడిక్టబుల్.